సతిహిమడవళం శాంతమానందకందం వామాంకారూఢలక్ష్మీవరకుటియుగళాన్యస్తహస్తప్రదత్తం ఊర్ధ్వే శంఖం చ చక్రం దదతు భయహరం దక్షిణే సవ్యహస్తం వందే లక్ష్మీ నృసింహం ప్రచిరమభైరం భక్తలోకైకరక్షం. కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆలయ చరిత్ర, స్థల పురాణం. స్వామివారు నరసింహావతారం, విష్ణుమూర్తి అవతారాల్లో నాలుగో అవతారం నరసింహావతారం. హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహారం చేయడం కోసం ఆయన స్తంభం నుండి మహా ఉగ్రరూపంగా బయటకు వచ్చారు. రావడంతోడుగానే హిరణ్యకశిపుడిని సంహారం చేశారు. కానీ ఆ ఉగ్రరూపం చాలా కాలం వరకు కూడా ఉపసంహరణ చేసుకోలేదు ఆయన. దానికి దేవతలందరూ కూడా భయపడ్డారు. ఎంచాడంటే ఆ ఉగ్రరూపమే కనుక అలాగా స్థిరంగా ఉంటే ముజ్జగాలు కూడా నాశనం అయిపోతాయి. అది భయం దేవతలకి. అంచేత వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేశారు దేవతలందరూ కూడా, ఈ చేత ఎలాగైనా ఉగ్రరూపాన్ని ఉపసంహరణ చేయించాలి అని. ముందుగా లక్ష్మీదేవిని పంపించారు. లక్ష్మీదేవి ఎవరండి? ఆయన భార్య. చూడండి, మన ఇంట్లో కూడా భర్త ఆఫీస్కి వెళ్ళొచ్చో, లేకపోతే పొలానికి వెళ్ళొచ్చో, లేకపోతే వ్యాపారం చేసుకుని వచ్చో, మా కోపంగా ఉండి ఇంటికి వచ్చాక వాడిని కొట్టేస్తాను, వీడిని కొట్టేస్తాను, వీడిని పీకేస్తాను, వాడిని పీకేస్తాను అంటాడు. భార్య వచ్చి కూల్ కూల్ ఉందనుకోండి, భుజం మీద కొట్టి వెంటనే డౌన్ అయిపోతాడు. అంటే ఆ స్త్రీకి అప్పటి నుంచి కూడా ఆ విలువ ఉండి, అందుకని లక్ష్మీదేవిని పంపించారు.
బాగున్నానండి.
ఎవరు? దేవతలు. పంపిస్తే ఆవిడ పానకం పట్టుకుని వయ్యారంగా వెళ్ళారు.
బాగున్నానండి. ఎలాగుంది?
అయ్యవారికి పానకం ఇచ్చారు.
ఎలాగ అయిపోయింది.
ఆయన సగం పానకం తాగి మిగిలిన అమ్మవారికి ఇచ్చేశారు.
చెప్తాను.
కానీ ఉగ్రరూపాన్ని ఉపసంహరణ చేసుకోలేదు. అయితే తర్వాత ఈ లక్ష్మీదేవి వాళ్ళ పని అవ్వలేదు అని చెప్పి లక్ష్మీదేవి కళలోంచి ఒక కళని చెంచులక్ష్మిగా ఆవాహన చేసి ఆవిడని పంపించారు.
సరే.
అప్పటికి స్వామివారు మంచి అడవిలో ఉన్నారు. అంగంగల వేసుకుంటూ మహారౌద్రంగా వెళ్ళిపోతున్నారు. భయభ్రాంతులకు గురవుతున్నారు చూసిన వాళ్ళందరూ కూడా. ఆ సమయంలో చెంచులక్ష్మి ఎదురుపడింది. ఆవిడ్ని చూశారు, ఆవిడ అందానికి మోహించారు, వివాహం చేసుకున్నారు. కానీ ఈ ఉగ్రరూపం మాత్రం ఉపసంహరణ చేసుకోలేకపోయారు. అదే మనకి పెంచల కోన క్షేత్రం, ఇందాక చెప్పింది మంగళగిరి క్షేత్రం. ఇట్లాగా ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క వైభవాన్ని చాటుకుంటూ స్వామివారు అంగంగలు వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప ఉగ్రరూపాన్ని మాత్రం ఉపసంహరణ చేసుకోలేట్లేదు. ఏం చెయ్యాలి అని చెప్పి దేవతలు తలకాయ పట్టు కూర్చుని అప్పుడు ప్రహ్లాదుడు గుర్తొచ్చాడు. ప్రహ్లాదుడిని పిలిస్తే మొత్తం సానుకూలం అవుతుంది ఇదంతాను అని చెప్పి దేవతలందరూ ప్రహ్లాదుడిని పిలిచారు. ప్రహ్లాదుడు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలన్నారు? ఏమీ వద్దు నాకు, నిన్ను రక్షించడానికి వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు ఆ ఉగ్ర రూపాన్ని ఉపసంహరణ చేసుకోవట్లేదు, మా వల్ల అవట్లేదు ఆయన వల్ల మా ఆయనతో మాట్లాడటం. అందుచేత నువ్వంటే స్వామికి బాగా ఇది, స్వామివారికి కూడా నువ్వంటే బాగా వాత్సల్యం, అందుచేతను మీరు ఆయన్ని కోరండి, ఉగ్రరూపాన్ని ఉపసంహరణ చేసుకోమని మీరు కోరండి అని దేవతల ప్రహ్లాదుని కోరిన ప్రదేశము కోరుకొండ. అందుచేతనే ఇక్కడ ఏ కోరిక కోరినా కోరికలు నెరవేరుతాయి. అందుకే కోరుకొండ, కోరుకోండ్రా, కోరుకొండ. మరి పెద్దవాళ్ళు ఏమంటారు అంటే దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు కోరికలతో రాకూడదు కదండి అని మళ్ళీ మేము మెట్లు దిగుతుంటే మమ్మల్ని క్వశ్చన్ వేస్తారు. మళ్ళీ వేదంలో దదాతీతి దేవా అన్నాడు. దదాతీతి దేవా అంటే ఇచ్చేటువంటి వాడు దేవుడు అని అర్థం. వడ్డించేవాడు మనవాడే అనుకోండి, బంతిలో చివర కూర్చున్నా కానీ ఆత్రేయపురం పూతరేకు పట్టుకొచ్చేస్తాడు కదా. అంటే దదాతీతి దేవ ఆయనే కోరుకోమంటున్నాడు కనుక మనం కోరుకోవడంలో తప్పులేదు. కానీ మనకు ఎలా కోరుకోవాలో తెలియదు. మనకు ఉండేటువంటి టెన్షన్స్, మనకు ఉండేటువంటి బాధలు, మనకు ఉండేటువంటి కష్టాలు, మనకు ఉండేటువంటి భయాలు, ఈ దీంతో ఏదో రకంగా కోరేస్తాం. మనకు లంచాలు తీసుకోవడం తెలుసు, లంచాలు ఇవ్వడం తెలుసు. అందుచేత భగవంతుడు కూడా లంచం పెడతాం మనం. మా అబ్బాయికి పెళ్ళి అయితే నీకు 108 కొబ్బరికాయలు కొడతా, మా అమ్మాయికి మంచి ఉద్యోగం వచ్చినట్లయితే నీకు 4 అరటిపళ్ళు గెల పెడతా, నా వ్యాపారం బాగుంటే నీకు 4 లడ్డూలు పెడతా అంటాడు. అయితే అదే కోరకూడదు. అట్లా తప్పు, ఏ దేవుణ్ణి కూడా అట్లా కోరకూడదు. ఏం నీ లడ్డూల కోసం, నీ కొబ్బరికాయల కోసం, నీ అరటిపళ్ళ గెల కోసం వెయిటింగ్ ఆయన, నథింగ్, అది కుదరదు. అందుచేతను కానీ అవి ఎందుకు పెట్టాలి అంటే, ఒక గర్భిణీ స్త్రీని చూడటానికి వెళ్ళినప్పుడు, ఒక రోగి పేషెంట్ని చూడటానికి వెళ్ళినప్పుడు, పెద్దవారిని చూడటానికి వెళ్ళినప్పుడు, గురువు గారిని చూడటానికి వెళ్ళినప్పుడు, భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పుడు వట్టి చేతులతో రాకూడదు. పండు ఫలమో ఏదో పట్టుకుని వెళ్ళి సమర్పణ చేసి ఆయన ఆశీర్వచనం తీసుకురావాలి. అందుచేతను పట్టుకెళ్ళాలి. అంతే తప్ప 30 రూపాయలు కొబ్బరికాయ ఒక స్వామికి అనవసరంగా కొట్టేస్తున్నాం, 30 లక్షల రూపాయలు కోరికైనా కోరకపోతే ఎలాగా అనుకుంటే అది దుర్మార్గము అవుతుంది. నిజానికి నువ్వు భగవంతుడికి ఇవ్వడానికి నువ్వేమీ తేలేదు. పుట్టినప్పుడు ఏమన్నా ఆయనకి అరటిపండు పెడదామని తెచ్చావా కూడా? పోనీ కూడా ఏమన్నా కొబ్బరికాయ తెచ్చావా ఆయనకి పెడదామని? పోనీ కూడా ఏమన్నా ఆయనకి లడ్డూ పెడదామని తెచ్చావా? ఏం చాలా, ఇవన్నీ ఆయనే ఇచ్చాడు నీకు. జన్మ, మానవ జన్మ ఇవ్వటం మొదటి గిఫ్ట్, భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్. ఎందుకంటే అన్ని జ్ఞానాలు మనకే ఉన్నాయి, మిగిలిన జీవరాశులకి లేదు అది. అందుచేత మొదటిది ఆయన ఇచ్చిన బహుమతి మానవ జన్మ. రెండవది భార్య, భర్త, పిల్లలు, మనశ్శాంతి, ఉద్యోగం, విద్య, వ్యాపారం, వ్యవసాయం, పదవి, ప్రకృతి, వనరులు, ఇవన్నీ భగవంతుడే ఇచ్చాడు. ఇవన్నీ మళ్ళీ ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతాం, మనం ఏమీ పట్టుకెళ్ళాం. మరి నీ గొప్పే ఉంది, భగవంతుడు ఇచ్చిందే భగవంతుడికి ఇస్తున్నావే. మా వాళ్ళు అంటారు గుళ్ళోకి వచ్చి, ఆ కిరీటం నేనే చేయించానండి, ఆ కళ్ళు నేనే చేయించానండి, ఆ చీర నేనే ఇచ్చానండి. అసలు నువ్వెవడు ఇవ్వటానికి, నువ్వేం తెచ్చావు భగవంతుడికి ఇవ్వటానికి? కానీ భగవంతుణ్ణి అర్థం చేసుకోవటం మనకు చాలా కష్టము. ఎందుకంటే అన్నీ ఆయనే ఇచ్చినా ఆ కీర్తి మనకు కట్టబెడతాడు ఆయన. మనం ఏడో 1000 మందికి అన్న సంతర్పణ చేసామనుకోండి, ఈనాడు పేపర్లో వచ్చేయాలి.
1000 మందికి అన్నదానం చేశారు పలానా రెడ్డి గారు, పలానా రాజు గారు, లేకపోతే పలానా నాయుడు గారు, పలానా శాస్త్రి గారు కదా. కానీ మరి అన్నీ ఆయనే ఇచ్చి ఆయనకి ఏమి ఫేస్బుక్లో కూడా 1000 లైక్లు కూడా రావే. భగవంతుడికి ఏమీ అక్కర్లా. ఆయన మన నుంచి ఆయన ఆశించేటువంటిది ఒక భక్తి మాత్రమే. నువ్వు ఇచ్చేటువంటి కొబ్బరికాయలు ఇవన్నీ కాదు ఆశించేది అది. కానీ ఏది అన్నీ ఆయనే ఇచ్చి ఆయనకే సమర్పిస్తున్నాడు అనుకోండి, దానికి ఎంతో పొంగిపడ్డాడు ఆయన. ఎందుకంటే ఉదాహరణకి ఇట్లా ఉదాహరణకి రాజమండ్రి పని మీద ఏదో పని మీద వెళ్తాడు మొగుడు. వచ్చేటప్పుడు పిల్లలు తింటారు కదా అని చెప్పి 4 లడ్డూలు కొనుక్కొస్తాడు. మధ్యాహ్నం భోజనం అయి పడుకున్నాక సాయంకాలం లేచిన తర్వాత ఏమే నేను రాజమండ్రి నుంచి లడ్డూలు తీసుకొచ్చాను లోపల పట్టుకొస్తుంది ఆవిడ. అందరికీ తలకో లడ్డూ ఇస్తాడు, అందరూ తింటూ ఉంటారు. ఇంత చిన్న పిల్ల ఆ లడ్డూలోది చిన్న ముక్క విరిచి తండ్రికి నోట్లో పెడుతుంది. పెడితే వాడు తిడతాడా, నేను రాజమండ్రి నుంచి తీసుకొచ్చిన లడ్డు నాకు పెడుతున్నావు, నీకు గొప్పే ఉంది తిట్టడు. ఆ పిల్లాన్ని చూసి అంటాడు, చూడవే దీనికి నేను ఎంత ప్రేమో, తనని తిని తిని దాంట్లోది నాకు పెడుతోంది, నువ్వు ఎప్పుడైనా నాకు ఇట్లా పెట్టావా అని చెప్పి పొంగిపోతాడు. భగవంతుడు కూడా అంతే, అన్నీ ఆయనే ఇచ్చినా ఆయనదే ఆయనకి మనం పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి, భక్తితోటి సమర్పిస్తూ ఉంటే ఆయన ఈ తండ్రి కూతురు తండ్రికి తినిపించినప్పుడు ఎంత పొంగిపోయాడో అంత పొంగిపోతాడు ఆయన. అది కావాలి, ఆ భక్తి కావాలి, భగవంతుని అర్థం చేసుకోవాలి ప్రతిదానికి కూడా. త్రేతాయుగంలో, కృతయుగంలో, ద్వాపరయుగంలో వేల కొలది సంవత్సరాలు తపస్సులు చేస్తేనే కానీ మోక్షం, ముక్తి, భగవత్ సాక్షాత్కారం ఉండేవి కాదు. కానీ కలియుగంలో కర్మ లేదు. కలవు నామస్మరణ ముక్తి అన్నాడు. కలియుగంలో మానవులందరూ పాపచిత్తులై ఉంటారు. వాళ్ళని సులభంగా తరించడానికి సులభమైన మార్గాలు అయితేనే వాళ్ళు చేస్తారు, లేకుంటే చెయ్యరు. వాళ్ళు మా గుళ్ళోకి వస్తారు, ఏమంటే అష్టోత్తరం చేయడానికి ఎంత టైం పడుతుందండి? అరగంట పడుతుంది. పావు గంటలో అయిపోతుందండి, ఇంకో 100 ఎక్స్ట్రా ఇస్తాం. ఇది ఇంత ఇదిగా ఉంటారు మానవులు కలియుగంలో. ఇది గ్రహించినటువంటి భగవంతుడు ఏమన్నాడు అంటే, కలవు నామస్మరణాన్ ముక్తి. నువ్వేమి చేయక్కర్లేదు, యజ్ఞాలు చేయక్కర్లేదు, తీర్థయాత్రలు చేయక్కర్లేదు, యాగాలు చేయక్కర్లేదు, ఏమక్కర్లేదు. నువ్వు వ్యవసాయం చేసుకుంటున్నా, వ్యాపారం చేసుకుంటున్నా, ఉద్యోగం చేసుకుంటున్నా, ఇంట్లో వంట చేసుకుంటున్నా, ఏదో నీ ఇష్టదైవం నామస్మరణ చెయ్యి. ఆ నామస్మరణ ద్వారా నీకు ముక్తి, మోక్షం అన్నీ వచ్చేస్తాయి. ఆ నామస్మరణ మనం అలా చేస్తున్నాం అనుకోండి నిరంతరం, మనం వేరే గుళ్ళకి వెళ్ళక్కర్లేదు, జాతకాలు చెప్పించుకోక్కర్లేదు, మనం ఇంకో దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకోక్కర్లా. కానీ అది కూడా చేయలేము, కలిమాయ. మనం అది కూడా చేయలేము. వాళ్ళు అది కూడా చేయలేరని అది కూడా ఆలోచించాడు మళ్ళీ భగవంతుడు. ఆలోచించి ఏం చేశాడు, మన పెద్దల ద్వారా పేర్లు పెట్టాడు. సుబ్రహ్మణ్యం, శ్రీనివాస్, కృష్ణ, శివ, రుక్మిణి, సత్య, రాధ, గోద, ఓకే, సీత, ఇట్లా పేర్లు పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ఆ పేర్లతోటి ఆ అమ్మాయి మీద ప్రేమ చొప్పున, అబ్బాయి మీద ప్రేమ చొప్పున ఎన్నిసార్లు పిలుస్తామో అన్నిసార్లు తపస్సు అవుతూ ఉంటుంది కదా. మరి భగవంతుడికి చూడండి ఎంత దయార్థ హృదయం ఉందో. మన వాళ్ళు ఏం చేశారు? నువ్వు అలా వేసావా ప్లాను, మేము వేస్తాం చూడు ప్లాన్ అని వీళ్ళు కుషుబు, కుయిలి, టాపు, రీతు, పప్పి, రాకేష్, రాజేష్, లోకేష్, బుష్ ఈ పేర్లు పెడుతున్నారు. దీనివల్ల ఏమిటి ప్రయోజనము? భగవన్నామస్మరణ ప్రతి ఇంట పలకాలి. అందుకోసమే పిల్లలకి పెళ్లి కావాల్సిన పిల్లలు ఎవరైనా ఉన్నారంటే ఏదో ఇంగ్లీష్ పేర్లు పెట్టకండి. శుభ్రమైన స్వచ్ఛమైనటువంటి తెలుగు భగవన్నామం వచ్చేటి పేర్లు పెట్టండి. అది పెట్టడం వల్ల మీకు ముక్తి, ఆ అమ్మాయికి ముక్తి వస్తుంది, ఆ పలికిన వాళ్ళకు కూడా ముక్తి వస్తుంది. అన్ని మఠాల్లో కల్లా కూడా హిందూ మతం గొప్పది. ఎందుకంటే అన్ని జన్మల్లోకి మానవ జన్మ గొప్పది. మానవుల్లో హిందువుగా పుట్టడం గొప్ప. ఎందుకంటామా, మనం ప్రతి దాంట్లోనూ కూడా దేవుణ్ణి చూస్తాం. తినేటువంటి అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అంటాం, తాగేటి మంచినీళ్ళని గంగాదేవి అంటాం, పీల్చేటువంటి గాలిని వాయుదేవుడు అంటాం, అగ్గిపుల్ల గీస్తే అగ్నిదేవుడు అంటాం, ఏనుగు కనబడితే వినాయకుడు అంటాం, పాము కనబడితే సుబ్రహ్మణ్య స్వామి అంటాం, కోతి కనబడితే ఆంజనేయ స్వామి అంటాం, రావి చెట్టు చుట్టూ తిరుగుతూ లక్ష్మీనారాయణ అంటాం. అన్నిట్లోనూ కూడా భగవత్ స్వరూపాన్ని చూసేటువంటి శక్తి ఒక్క హిందువుకు మాత్రమే ఉంది. అది మన గొప్పతనము. అంతేకాకుండా పరాయి మతస్థులు మీ దేవుడు నామస్మరణం నేను చెయ్యనండి అంటాడు వాడు. వాడే ఎక్కువ సార్లు చేస్తాడు. ఆ సుబ్రహ్మణ్యం నాకు బాకీ ఉన్నాడు 10,000 అంటాడు. సుబ్రహ్మణ్యం అనేసాడు అక్కడ. ఈరోజు ఆ మైకు గోలేమిట్రా అంటాడు. అబ్బాయి రామాలయం దగ్గర పోలియో చుక్కలు వేస్తున్నారు, రామ అనేసాడు అక్కడ. ఆ సీతాదేవి మంచిది కాదు అంటాడు, సీత అనేసాడు అక్కడ. అందుకుని అనమాట మనం పేర్లు భగవన్నామస్మరణ వచ్చే పేర్లు ఎందుకు పెట్టాలి అంటే ఎదుటివాడి దుర్మార్గుని కూడా సన్మార్గంలోకి మార్చేటువంటి శక్తి మన దైవుడికి ఉంది. అందుచేతను అందరూ కూడా దయించి ఆ ప్రకారంగా చేయండి. ప్రహ్లాదుడు కోరిన ప్రకారంగా స్వామివారు ఉగ్రరూపాన్ని ఉపసంహరణ చేసుకుని ఇక్కడ 9 అంగుళాల విగ్రహం, చిన్న విగ్రహంగా 12 అంగుళాల రాతి ఆలయంలో ఆయన వెలిశారు. ఆ వెలిసిన చోటే ఆయన అక్కడే ఉంచి రాత్రికి రాత్రి కొండ మీద దేవాలయం దేవతల నిర్మాణం చేశారు. అది దేవతలు కట్టినటువంటి గుడి, మానవులు కట్టినటువంటి గుడి కాదు. మనకు 11వ శతాబ్దం, 12వ శతాబ్దం అప్పుడు వెలిశారు, అది రాంగ్. ఎందుకంటే అప్పుడు వాళ్ళు రీకన్స్ట్రక్షన్స్ చేసుకుని శిలాశాసనాలు వేసుకుని ఉండవచ్చు అంతే తప్ప అది స్వయంభూ వ్యక్తం. స్వామి 32 నారసింహ క్షేత్రాల్లో కోరుకొండ క్షేత్రం ఒకటి, నవనారసింహాల్లో ఒకటి కాదు. అందుచేతను మనం భక్తితోటి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే దర్శన మాత్రం చేతనే సర్వపాపాలని పోగొట్టి కోరినటువంటి కోరికలు ఇస్తాడు కనుక కోరుకొండ. ఈవేళ మీరు దర్శనం చేసుకు వెళ్తున్నారు స్వామిని అంటే మీ జన్మ ఎంతో ధన్యం. ఎందుకంటే మాకంటా మీరు గొప్పవాళ్ళు. పాప పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, అలసర్లు ఉంటాయి, బీపీలు ఉంటాయి, షుగర్లు ఉంటాయి, నడుము నొప్పులు ఉంటాయి, దారిలో కోతులు ఉంటాయి. ఇవన్నీ దాటుకుంటూ కొండ మీదకి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుంటున్నారు అంటే మీకంటా గొప్పవాళ్ళు ఎవరు ఉండరు. అందుచేతను కొద్ది రోజుల్లో ఈ దేవాలయం కూడా ఇంకా డెవలప్మెంట్ చేయాలి అని చెప్పి అధికారులు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ఎంతవరకు అవుతుందనేది తెలియదు, కానీ అయితే అందరూ సుఖపడతాం. బాగా ముసలాళ్ళు పాపం మేము కొండ మీద దిగొచ్చేస్తుంటే మా రెండు కాళ్ళు పట్టుకుని అయ్యగారు మీకు నమస్కారం పెడితే నరసింహస్వామి నమస్కారం పెట్టినట్టండి, ఈ వయసులో మేము ఎక్కడా పోతున్నామని నేను కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళని చూస్తే మా కన్నీళ్ళు కారుతాయి, పాపం ఈ వయసులో ఎక్కడా పోతున్నారే అని. రోప్వే వచ్చిందనుకోండి ఆ ఇబ్బంది ఉండదు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.